చాలా ప్రిటీ ఉందండి కలెక్షన్ అయితే. కలర్ కూడా చాలా డిఫరెంట్గా purple and grey wine combination అనమాట. శారీ మొత్తం కూడా చక్కగా చిన్న చిన్న క్యూట్ బర్డ్స్ వీవింగ్ వచ్చింది మీనా వేవ్స్తో. అండ్ బోర్డర్స్ చూస్తే కనుక బోత్ సైడ్ బోర్డర్స్ కూడా చాలా ప్రెటీ ఉంది. అండ్ ఒక్కసారి ఓపెన్ చేద్దాం. చాలా గ్రాండ్గా ఉంటుంది కలెక్షన్. మంచి ప్రైస్లో మీ ముందు తీసుకొచ్చేసాను. అండ్ ఇది వచ్చేసి ఒక టెన్ పీసెస్ దాకా రెడీగా ఉందండి డిస్పాచ్ చేయడానికి. అండ్ పళ్ళు, వావ్, పళ్ళు కూడా చాలా ప్రెటీ ఉందండి. గ్రాండ్గా ఉంది, క్లాసీగా ఉంది, సో ఇంట్రికేట్గా ఉందన్నమాట. ఒక్కసారి చూడండి పళ్ళు పాట అయితే. అండ్ బ్లౌజ్ చూద్దాం. ఇది వచ్చేసి బ్లౌజ్ సేమ్ కలర్ వస్తుంది విత్ చిన్న చిన్న ఫ్లోరల్ బూటీతో పాటు ఇలా బోర్డర్ వస్తుంది అనమాట స్లీవ్స్ పార్ట్కి. అండ్ శారీ మొత్తం కూడా వస్తుంది. ఒక్కసారి ఓపెన్ చూద్దాం. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, సాఫ్ట్గా. ఇది వచ్చేసి mashru silk. Mashru sarees are here with lovely combinations. And ఇది వచ్చేసి మనకి ప్యూర్ శారీస్ ఉంటాయి కదా, టెన్ కే ట్వంటీ కే శారీస్లో వచ్చే డిజైన్ అనమాట ఈ మీనా వీవింగ్ అనేది. Have a look. Wow, one more beautiful dark navy blue అండి. ఎంత బాగుందో, ఫుల్ మీనా వర్క్తో శారీస్ అయితే తెలుస్తుందండి. క్వాలిటీ వీడియోలో కూడా తెలుస్తుంది, అంత బాగుంది. Very cute borders, Meena borders. And మొత్తం కూడా చక్కగా బర్డ్స్ వీవింగ్ అనేది వెరీ హైలైట్ ఉంది. అండ్ వావ్, పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. సో ఇంట్రికేట్ డీటెయిలింగ్గా పళ్ళు. అండ్ ఓపెన్ చూస్తే blouse same colour combination blouse వస్తుంది విత్ గోల్డ్ జరీ అండ్ స్లీవ్స్కి border part. And all over చూద్దాం. Have a look all over. Wow, simply wow, ఎంత బాగుందో కలర్ కానీ దాని మీద ఉన్న వీవింగ్ పార్ట్ కానీ. Don't miss out the collection. One more beautiful Mysore క్రేప్లో చూద్దాం. సో బ్యూటిఫుల్ కాంబినేషన్, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి అన్ని శారీస్ కూడా కాంబినేషన్స్ అయితే. వావ్, పళ్ళు కాంట్రాస్టింగ్గా blouse, saree all over. Wow, have a look all over. One more beautiful Mysore క్రేప్లో చూద్దాం. Lovely combination, lovely shade. Wow, చాలా ప్రెటీ ఉంది. ఇలాంటి శారీస్ చూడటం కన్నా వేర్ చేస్తే చాలా బాగుంటుంది. I think ఈ కలర్ ఎగ్జాక్ట్గా రాదు వీడియోలో, బట్ రత్నావళి బ్లూ అండి, ఎంత బాగుందో కలర్ అయితే.
రియల్గా శారీస్ ఇంకా చాలా ప్రెటీ ఉన్నాయి. శారీ ఆల్ ఓవర్ పళ్ళు సేమ్ లైక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్టింగ్గా. Super light weight, so softness and మంచి గ్రాండ్గా ఉందండి కలెక్షన్ అయితే. Don't miss out, grab it soon. So beautiful lovely pure mashru satin collection is here. ఒక్కసారి కలర్ చూడండి, బ్యూటిఫుల్ లావెండర్ కాంబినేషన్తో అండ్ బెనారసీ స్టైల్డ్ బోర్డర్స్ వస్తుంది బోత్ సైడ్స్ కూడా. అండ్ ఒక్కసారి శారీ మొత్తం వీవింగ్ చూసుకుంటే light and golden zari, so classy zari use చేయడం జరుగుతుంది. అండ్ ఆల్ ఓవర్ చూద్దాం. వావ్, పళ్ళు ఎంత బాగుందో చూడండి. అసలు శారీస్ అయితే సీరియస్లీ చాలా ప్రెటీ ఉన్నాయి. గ్రాండ్గా పళ్ళు part in Banarasi style. And blouse చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది విత్ స్లీవ్స్కి border part. And all over ఇలాంటి శారీస్ పట్టు శారీస్ ఏం సరిపోతాయండి వీటి ముందు, అంత బాగుందన్నమాట. క్లాసీగా ట్రెండీగా. Wow, so beautiful mashru satin collection is here with lovely concept. Colour కూడా డార్క్ పర్పుల్, ఎంత బాగుందో చూడండి. అసలు క్వాలిటీనే తెలుస్తుంది మనకి ఫ్లోలో. అండ్ మొత్తం కూడా ఇలా swan weaving very highlight for sari all over కూడా. అండ్ ఒక్కసారి చూద్దాం బోత్ సైడ్ బోత్ సైడ్ బోర్డర్స్ చూడండి ఎంత ప్రెటీ ఉందో. బెనారసీ స్టైల్ వస్తుంది బోర్డర్స్ అనేది. అండ్ ఓపెన్ చేస్తే పళ్ళు వావ్ చాలా ప్రెటీ ఉంది, బెనారసీ స్టైల్ పళ్ళు. అండ్ బ్లౌజ్ సేమ్ బుటీ వస్తుంది అనమాట, సేమ్ కలర్ కాంబినేషన్తో బుటీ వచ్చేస్తుంది బ్లౌజ్ విత్ స్లీవ్స్కి border part. And have a look all over. Wow, చాలా బాగుందండి శారీ అయితే, ఎంత గ్రాండ్గా ఉంది. పట్టు చీరలు ఏం సరిపోతాయండి ఈ శారీస్ ముందు, ఎంత బాగుందో చూడండి. Lovely collection, lovely colour. Bright pink కాంబినేషన్తో mashru sari collection is here with lovely meena work sari throughout కూడా. వావ్, పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. అండ్ సేమ్ కలర్తో బ్లౌజ్ వస్తుంది విత్ స్లీవ్స్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అనమాట, మీనా వర్క్ వస్తుంది గ్రాండ్గా. అండ్ పళ్ళు అయితే చాలా బాగుందండి, సో ఇంట్రికేట్ వీవింగ్తో. అండ్ శారీ మొత్తం కూడా చక్కగా ఈ బర్డ్స్ వీవింగ్ అనేది వెరీ హైలైట్ ఉంటుంది. Have a look. Lavender with purple వచ్చేసింది అనమాట. సో బ్యూటిఫుల్గా బాందిని ప్రింట్స్ వస్తుంది శారీ ఆల్ ఓవర్ ల్యాండ్ లావెండర్ కాంబినేషన్తో. అండ్ ఇవి కూడా ఒక్కసారి చూడండి, మల్టిపుల్ ఆఫ్ పీసెస్ ఉన్నాయన్నమాట. రెడీగా టెన్ పీసెస్ అయితే ఉన్నాయి టు డిస్పాచ్. అండ్ ఒక్కసారి ఇది ఓపెన్ చేద్దాం. ఇది వచ్చేసి పళ్ళు. వావ్, చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. ఓపెన్ చేసి ఆల్ ఓవర్ కూడా. And blouse, wow blouse blouse కూడా చాలా బాగుంది కాంట్రాస్టింగ్గా. All over grab it soon, best prices అనమాట. చక్కగా ఇలాంటివి చిన్న చిన్న కిట్టి పార్టీస్కి అలా క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. బెస్ట్ ప్రైస్లో కావాలనుకున్న వాళ్ళు, బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు grab it soon. So beautiful dark royal blue కాంబినేషన్తో raw mango saree collection is with grand pallu with క్యూట్గా ఎలిఫెంట్ డిజైన్ వీవింగ్ అనమాట. అండ్ కాంట్రాస్టింగ్గా పింక్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది with sequence work and weaving butti. And all over fabric అయితే చాలా బాగుంది. లిటిల్ షైనింగ్తో పాటు సాఫ్ట్నెస్ అండ్ లైట్గా కూడా ఉందండి. మంచి గ్రాండ్గా. Wow, so beautiful raw mango saree collection is here with lovely elephant weaving అండి. ఎంత బాగుందో చూడండి, క్యూట్గా చిన్న చిన్న వీవింగ్ పార్ట్ అండ్ గ్రాండ్గా పళ్ళు విత్ టజల్స్. అండ్ బ్లౌజ్ చూస్తే కనుక కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది విత్ సీక్వెన్స్ వర్క్. ఇక్కడ ఉంది blouse contrasting saree all over. Wow, fabric అయితే చాలా బాగుంది, లిటిల్ షైనింగ్తో పాటు సాఫ్ట్నెస్గా heavy look. Hi, welcome to Yamini collection. Multiple ఉన్నాయండి present. Handloom base, super light weight ఉంది సాఫ్ట్నెస్తో and very cute borders. And all over కూడా కలంకారీ బేస్ ప్రింట్ వస్తుంది ఫ్లోరల్ కాన్సెప్ట్తో. శారీ ఆల్ ఓవర్ పళ్ళు పళ్ళు అయితే అసలు చాలా ప్రెటీ ఉంది, ఫుల్ కలంకారీ థీమ్తో. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్టింగ్గా బ్లౌజ్ విత్ బోర్డర్స్. ఇది వచ్చేసి blouse part. Saree all over. Wow, చాలా బాగుందండి. ఇలాంటివి వేర్ చేస్తే మంచి డీసెంట్ లుక్ వచ్చేస్తుంది. అండ్ ఇవి డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటుందండి కలెక్షన్ అనేది.